ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు ఎవరు చెప్పండి? సౌలు. ఇశ్రాయేలు నడిపించిన మొట్టమొదటి నాయకుడు ఎవరు చెప్పండి? మోషే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రాజు వేరు, నాయకుడు వేరు. ఒక ఆయన చాలా కుంగిపోతున్నాడు, చాలా బాధపడుతున్నాడు, చాలా నలిగిపోతున్నాడు. ఎందుకు తెలుసా? అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్న మోసే సడన్గా ఏమైందంటే చనిపోయాడు. మోసే చనిపోయిన తర్వాత ప్రజలు ఆరు లక్షల కాల్బలము, అంటే సైన్యం ఎంతంట? ఆరు లక్షల కాల్బలము, తల్లి పిల్ల వీళ్ళందరూ భార్య భర్తలు అందరూ కలుపుకొని బైబిల్ చరిత్రకారులు చెప్తున్న మాట అంటే ఇంచుమించు ఇరవై లక్షల పైబడి ఉంటుంది. ఇంత ఇరవై లక్షల పైబడిన ఈ జనాంగాన్ని నడిపించాలంటే మాటలు కాదు. సడన్గా మోసే చనిపోయిన తర్వాత ఎవరు నడిపిస్తారు? ఎవరు నడిపిస్తారు? ఎవరు ఈ యొక్క ఈ ఇశ్రాయేలు సైన్యానికి నాయకుడిగా ఉంటారని ప్రజలందరిలో ఒక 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 వార్త ఓ అలసలవుతుంది. బ్రేకింగ్ న్యూస్లో పరిగెడతా ఉంది. ఇలా పరిగెడుతూ పరిగెడుతున్నప్పుడు ఎవరి పేరు బయటకు వచ్చిందంటే మోషేతో నమ్మకంగా, మోషే దగ్గర నమ్మకంగా, మోషే మాటకు లోబడుతూ, మోసే మాటకు విలువిస్తూ, మోసే మాటను గౌరవిస్తూ, మోసే చెప్పే ప్రతి మాటకి విధేయత చూపుతున్న యెహోషువకి ఆ నాయకత్వము అప్పగించారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. యెహోషువకి నాయకత్వం అప్పగిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువేమో బాబోయ్ నేను చెయ్యను బాబోయ్ అంటున్నాడు. నేను చెయ్యను బాబోయ్, నా నాకు నా వల్ల కాదు బాబోయ్, నేను చేయలేను బాబోయ్. గురువు గారిని తిట్టేశారు బాబోయ్. మోషే గారిని ఎంతగా సనుక్కున్నారు చెప్పండి. మోషే గారిని ఎర్ర సముద్రం దగ్గర సనుక్కున్నారు, మంచినీళ్ళు లేదని ఆ బండ దగ్గర సనుక్కున్నారు, మాంసం లేదని సనుక్కున్నారు. బాబు నన్న నన్నైతే ఏపేస్తారు బాబోయ్ అని యెహోషువ చాలా బాధపడ్డాడు. నేను ఇప్పుడు సీన్లోకి ఎవరు దిగారంటే దేవుడు దిగాడు. చదవండి ఒకటో అధ్యాయము. అరణ్యమును ఈ లెబనోను మొదలుకొని మహానది అని యూఫ్రటీస్ నది వరకు, హిత్తీయ దేశమంతయు పడమట సముద్రం వరకును మీకు సరిహద్దు. ఇదిగో చెప్తున్నాను, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యెహోషువ భయపడతా ఉంటే దేవుడు యెహోషువతో అంటున్నాడు, యెహోషువ నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. దేవుడు ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చాడో, యెహోషువకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి యెహోషువ ధైర్యంతో ముందుకెళ్ళాడు.
బైబిల్ అంతా చదవండి పిల్లరా. అద్భుతం ఏంటంటే నా ప్రియ దేవుని బిడ్డరా, దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడంటే ఖచ్చితంగా వాగ్దానం జరిగిస్తాడు. యెహోషువ ఒక్కొక్క ఇశ్రాయేలు సైన్యాన్ని తీసుకుని ఒక్కొక్క రాజు మీదకి, ఒక్కొక్క రాజు మీదకి, ఒక్కొక్క రాజు మీదకి యుద్ధానికి వెళ్తా ఉంటే నా ప్రియ దేవుని బిడ్డారా, బైబిల్ అంతా మనం గమనిస్తే ఏ రాజు కూడా అంతమంది రాజులను ఓడించలేదు. ఏ రాజు కూడా అంతమంది రాజులను ఓడించలేదు. యెహోషువ దేవుణ్ణి వాగ్దానాన్ని చేత పట్టుకుని నిబ్బరము కలిగి ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతున్న ప్రియ దేవుని, బైబిల్ అంతటిలో ఎవరయ్యా ఎక్కువ మంది రాజులను మట్టి కరిపించారంటే, ఎవరయ్యా ఎక్కువ మంది రాజ్యాలను జయించారంటే ఒక్క యెహోషువ ఒక్కడే ముప్పై ఒక్క మంది రాజులను జయించాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. ఎంతమంది రాజులంట? దేవుడు అన్నాడు, యెహోషువ భయపడుకో, నేను మోషేకు తోడైనట్లు. చదవండి పన్నెండో అధ్యాయం అలా చదువుకుంటూ వస్తే తొమ్మిదో వచనం, వారెవరనగా యెరికో రాజు, బేతేలు నొద్దనున్న హాయి రాజు, యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, యర్మూతు రాజు, లాకీసు రాజు, ఎగ్లోను రాజు, గెజేరు రాజు, దెబీరు రాజు, గెదెరు రాజు. చదవాలి ఆ స్పీడ్గా చదవాలి ఇంకా. ఆ ఆ చివరి వచనం, చివరి వచనం. గిల్గాలులోని గోయిబుల రాజు, తిర్సా రాజు, ఆ రాజులందరి సంఖ్య ఎంతమంది అంట? ముప్పై ఒక్క మంది రాజులను యెహోషువ జయించాడంటే నేను అంటాను, ఎవరిచ్చారు యెహోషువకు వాగ్దానము? చెప్పాలి. ఎంపీ గారు ఇచ్చారా యెహోషువకు వాగ్దానం? ఎవరిచ్చారు? The great deputy C M Pawan Kalyan గారు ఇచ్చారా? ఎవరిచ్చారు వాగ్దానము యెహోషువకి? సృష్టికర్త అయిన దేవుడు, విజయానికి మూలకారకుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు యెహోషువకు వాగ్దానం ఇచ్చాడు. ముప్పై ఒక్క మంది రాజులను జయించి ఏక చక్రాధిపతిగా రికార్డు బదలుకొట్టాడు. చెప్పలు కొడదాం గట్టిగా హల్లెలూయా.